సర్వ మానవాళి అంతా సమానమే, శ్రీకృష్ణ తత్వాన్ని అందరూ అలవర్చుకోవాలి. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో ఎమ్మెల్యే బండారుకు ఘన స్వాగతం పలికారు. శ్రీకృష్ణుడు గీతలో బోధించినట్లు సాటి మానవులపై దయ, ప్రేమ కలిగి ఉండాలని, ప్రతి మానవుడు చేసిన కర్మఫలం తప్పక అనుభవించవలసి వస్తోందని, సాధ్యమైనంత వరకు తప్పులు చేయడానికి దూరంగా ఉండాలని వారు తెలిపారు. తమకు ఉన్నంత కాలంలో దాన ధర్మాలు, పుణ్య కార్యక్రమాలు చేయాలని వారు తెలిపారు. ఆలయం వద్ద ప్రత్యేక హోమాలు నిర్వహించారు. అలాగే కొత్తపేట మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి శ్రీకృష్ణుని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రముఖ వ్యక్తిత్వ వికాస శిక్షణ నిపుణులు, ప్రవచనకర్త శ్రీమన్ సత్య గోపీనాథ్ దాస్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ తత్వాలను భక్తులకు బోధించారు. అనంతరం ఆలయం వద్ద భారీ అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
విజ్ఞాయ
అయ్యా, ఆడవా నిన్న ఏం చేశారు? ఆడవారు కలస పట్టుకున్నారు, మగవారు నీళ్లు చల్లారు. అలాగే విగ్రహాల మీద నిన్న గుడి చుట్టూ తిరిగి చల్లుకుంటూ వచ్చారు కదా, అలాగే.
కృష్ణుడు పూజిస్తే భక్తి ఇస్తాడు, వైరాగ్యం ఇస్తాడు, మోక్షం ఇస్తాడు. మనకు అవన్నీ దేనికి? మనకు కావాల్సింది డబ్బు అన్నాడు. మనం ఆయన భార్య ఉందే లక్ష్మీదేవి, ఆమెను పూజించాలా, కృష్ణుని కాదు అన్నాడు. అంటే వీడు నేరుగా మార్కెట్కి వెళ్ళిపోయి.